రాత్రి 12 అవుతుంది, నిద్ర వస్తలేదు, ఆకలి అవుతుంది. నమస్తే పీపుల్, నా పేరు మల్లేష్, నేను ఖత్తర్లో ఉంటాను. సో మొత్తానికైతే రమాదాన్ అయిపోయింది. ఇంతకుముందు అయితే 6 అవర్స్ 6 గంటల డ్యూటీ తోటి ఎంజాయ్ చేసిన ఒక నెల రోజులు. ఇక రేపు తెల్లారి నా డ్యూటీ అన్నట్టు. సో మొత్తానికి నా 5 రోజుల సెలవు అయితే అయిపోయింది. రేపటి నుంచి మళ్ళీ నా ఆఫీస్ స్టార్ట్ అన్నట్టు. సో రేపు పొద్దున లేవాలంటే నా వల్ల కాదు. ఈ నెల రోజులు రచ్చ రచ్చ ఎంజాయ్. మళ్ళీ ఈ 5 రోజులు చుట్టి, చుట్టి అంటే సెలవు అన్నట్టు, ఇక్కడ చుట్టి అంటారు అన్నట్టు. సో ఈ 5 రోజుల సెలవుతోటి ఆ నిద్ర లేవడం కానీ నాతోటి కాదు. ఇక రేపు తెల్లారి ఎట్లా లేస్తానో కూడా నాకు అర్థం కావట్లేదు. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది, నిద్ర అస్సలు వస్తలేదు అన్నట్టు. ఎందుకంటే ఇక ఇన్ని ఇన్ని రోజులు సెలవులు ఉన్నాయి కదా, సెలవుల 2 గంటలకు 3 గంటలకు వండుకునుడు, ఆ నెట్ఫ్లిక్స్లో సినిమాలు చూసుడు, ఇక ఫ్రెండ్స్ తోటి క్రికెట్ అని ఆడడం, బయటికి వెళ్ళడం, కొన్ని ఆన్లైన్లో క్లాసెస్ కూడా ఉన్నాయి అన్నట్టు, ఆన్లైన్లో క్లాసెస్ కూడా చేసిన. సో ఈ నిద్ర వస్తలేదు, రాత్రి 12 అవుతుంది. నేను ఇప్పుడు ఏం చేస్తున్నా ఒకసారి మీకు చూపెడతా, ఒకసారి చూడండి. సో ఆకలి అవుతుందని చెప్పేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకున్నా. ఇక ఈ రైస్ వచ్చేసి ఆఫ్టర్నూన్ చేసిన, కొంచెం రైస్ అవుతుంది. సో ఇక్కడ క్యాప్సికమ్ కట్ చేసిన, ఆనియన్ అండ్ కొన్ని చికెన్ సాసెస్ అన్నట్టు, వీటిని కొంచెం ఫ్రై చేసుకొని యూట్యూబ్లో అయితే వీడియో చేసిన. ఇచ్చి రైస్ తోటి కొంచెం ఇగో ఇది వచ్చేసి గార్లిక్ అండ్ జింజర్ పేస్ట్, ఇక ఇది వచ్చేసి చికెన్ మసాలా <laughs> ఏదోటి చేసి పడేస్తా. అండ్ ఇది వచ్చేసి ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ already కొంచెం అది ఇప్పుడు తినేస్తా. ఇదే అన్నట్టు. ఇక కొన్ని సామాన్లు కూడా తెచ్చుకున్నా అన్నట్టు. ఇగో ఇదే చికెన్ సాసేజ్ అంటారు, ఫ్రిడ్జ్లు ఉంటాయి ఎప్పుడు. ఇదే చికెన్ ఫ్రాంక్స్ అంటారు అన్నట్టు. ఇది మన హాట్ డాగ్లా దానికి యూజ్ చేస్తారు. ఇక కొంచెం ఫ్రై చేసుకొని ఎగ్ ఫ్రైస్లో వేసుకుంటే మస్తు ఉంటుంది అన్నట్టు. ఇక 4 ఎగ్స్ తోటి పని కానివ్వాలి. ఆల్రెడీ కొంచెం ఆయిల్ పోసిన, ఆయిల్ కొంచెం వేడెక్కినాక వీటిని ఫ్రై చేసి చూద్దాం ఎట్లయితుందో. సో మొత్తానికైతే ఫ్రై అయినాయి చికెన్ సాసెస్, మిర్చీలు కొన్ని అవి వేసిన, మొత్తం ఫ్రై అయింది. ఇక ఎగ్స్ ఇందులో పడేయాలి, <laughs> చూద్దాం ఎలా అవుద్దో. మొత్తానికైతే ఎగ్స్ కూడా వేసిన, కొంచెం ఫ్రై అయినాక మనం ఇక రైస్ యాడ్ చేద్దాం ఇక. సో మొత్తానికైతే మనకు కావాల్సిన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తానికైతే ఫ్రైడ్ రైస్ చేసుకున్నా. టైం వచ్చేసి ఇప్పుడు 1 అవుతుంది అనుకుంటా. సో కొంచెం ఫ్రైడ్ రైస్ తింటా, ఒక్కళ్ళు మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ రేపు, ఇక రేపటి నుంచి నాకు మళ్ళీ నాకు ఆఫీస్లోనే ఉంటుంది అన్నట్టు ఫుడ్, బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా నాకు నా కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఫుడ్ కూడా బాగుంటుంది. అండ్ ఈ కిచెన్ వచ్చేసి నాకు ఎప్పుడైనా ఆఫ్స్ ఉన్నా కూడా ఏమైనా నాకు నేను వండుకోవాలనిపిస్తే, ఏమైనా కుక్ చేయాలనిపిస్తే, పిజ్జా అయినా సరే, ఏమైనా బేకింగ్ చేసుకోవాలన్నా, వీటి టైంపాస్కి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయినా, ఏదన్నా ఈ నగ్గెట్స్ అయినా ఏమన్నా ఫ్రై చేసుకోవాలనుకుంటే అప్పుడప్పుడు ఇట్లా మిడ్ నైట్ ఆకలి వేస్తే ఇట్లా లేచి చేసుకుంటా అన్నట్టు. అంతేగాని డైలీ నేను అంత కుక్ చేసుకోను. సో మొత్తానికైతే <laughs> మనకు కావాల్సింది రెడీ. సో ఖత్తర్లో మ్యాక్సిమం కంపెనీస్ మనకు అకామిడేషన్స్ అయినా కిచెన్స్ అయినా ఇస్తాయి అన్నట్టు.
మీరు వచ్చే ముందు చెక్ చేసుకోండి ఏ కంపెనీకి వస్తున్నారు, ఏం కథ, వర్కింగ్ అవర్స్ ఎంత. కాంట్రాక్ట్ కంపెనీ అయితే 12 గంటలు ఉంటుంది, డైరెక్ట్ కంపెనీస్ అయితే 9 అవర్స్ ఉంటుంది అన్నట్టు. సో డైరెక్ట్ కంపెనీలో చాలా అంటే చాలా మంచి మంచి ఫెసిలిటీస్ ఉంటాయి, వర్కింగ్ స్టైల్ కూడా బాగుంటుంది, ప్రెషర్ ఉండదు, పబ్లిక్ హాలిడేస్ ఉంటాయి, గవర్నమెంట్ హాలిడేస్ ఉంటాయి అన్నట్టు. ఈ కాంట్రాక్ట్ కంపెనీలో ఏం ఉండవు, మొత్తం 12 గంటలు డ్యూటీ చేయాలి, నెల మొత్తం చేయాలి, వారానికి ఒక చుట్టు ఉంటుంది. అండ్ ఆ వారానికి అప్పుడప్పుడు చుట్టు కూడా ఇయ్యరు అన్నట్టు. కొన్ని కాంట్రాక్ట్ కంపెనీలు నాకు తెలుసు, కాంట్రాక్ట్ కంపెనీలో అట్లుంటుంది అన్నట్టు కథ. సో టైం అయిపోయింది, తినాలి, పడుకోవాలి. రేపు పొద్దున ఎన్ని గంటలకు లేస్తానో తెలియదు. సో పొద్దున నాకు 9 o'clockకి ఆఫీస్ ఉంటుంది అన్నట్టు. సో చూద్దాం లేస్తానో లేనో, ఏం పర్లేదు, లేట్ అయినా సరే ఏం పర్లేదు, ప్రాబ్లం ఏమి ఉండదు మనకు. సో అదన్నమాట. Thank you so much for watching. See next vlog. Bye.